అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో ఆరు కుటుంబాలని మరి కుల పెద్దలుగా అని చెప్పుకుంటున్న వారు కులము నుంచి వెలివేశామని ప్రలోభాలు పలుకుతూ ఉన్నారు. ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లా గ్రొంది గ్రామంలో ఆరు కుటుంబాలని వెలివేశారని తెగ ఈ యొక్క గ్రామ ప్రజలు ప్రలోభాలు పలుకుతూ ఉన్నట్లయితే, మరి దేవుని ప్రజలని, మరి దేవుని యొక్క ప్రజలని రకరకాలుగా మేము హింసిస్తున్నాం అని లబ్ధి పొందుతున్న వారులారా, జాగ్రత్త. దేవుని మహా ఉగ్రత చూస్తారు ఒక దినాన. Praise Lord. ద్రవ్యాలు, బంధాలు, రక్త సంబంధాలు ఏది కూడా శాశ్వతమైంది కాదు. ఒకటే శాశ్వతము, దేవుని యొక్క మాట. దేవుడు నిర్మించిన ఆ యొక్క పరలోక రాజ్యము శాశ్వతము. నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే, కులములో వెలివేశాము, కులములో నుండి వెలివేశామని రొమ్ములు కొట్టు, మరి ఆ యొక్క గ్రామములో ఉన్న ఎవరైతే కులగెజ్జితో ఉన్నారో జాగ్రత్త. దేవుని ప్రజలని చిత్ర విచిత్రంగా హింసిస్తున్నామని లబ్ధి పొందుతున్నారేమో. ఒక రోజు ఉంది, ఆ కాలమున మీరు తాలుకోవటము కష్టము. ఎందుకంటే ఇది తాత్కాలికమే. ఈ భూలోకములో తాత్కాలికమైన జీవితమే. ఈ జీవితము శాశ్వతకాలం కాదనే ఉదయం లేచిన కాడ నుంచి అస్తమయం వరకు మరలా మొత్తుకొని చెబుతున్న మాట ఏంటంటే, కాలము సంపూర్ణమై ఉంది. మానవుడు చేసిన పాపాలకి దేవుడే వచ్చి వెలగట్టాడు. ఆయన రక్తములో మనం కడగబడినట్లయితే మోక్షం ఉంది. ఆ మోక్షానికి చేరటానికే పరమ తండ్రిగా ఆ పరమ పుత్రుడు మన కోసం వచ్చి అద్వితీయ సత్యదేవుడైన ప్రభువుని యేసుక్రీస్తు వారి నామములో మన కోసం బలయ్యాడు అనేది మొత్తుకుంటున్నాం. నరకముంది. పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. మీరు ఆరు కుటుంబాలని వెలివేశామని రొమ్ములు కొట్టుకుంటున్నారేమో. ఒక కాలం ఉంది, ఆ కాలమున మీరు తాలుకోలేరు. ఎందుకంటే అది శాశ్వతమైన కాలము. ఆ రోజు ఇది కొంచెము కొద్ది మాటికే మా సహోదరులకి సహోదరులకి కొద్ది మటుకే ఈ శ్రమలు.
ఆ పరీక్ష కాలము పాసు కాగానే ఇక వారికి శ్రమలు రామున్నా రావు. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 9వ వచనము సాక్ష్యం ఇచ్చింది. ఆయన ముందులనే గ్రహించి ముందులనే తెలియజేశాడు. మీ సహదాసుల యొక్కయు మీ సహోదరుల యొక్కయు వారు లెక్క పూర్తి కావాలి. అటు తర్వాత అన్య జనాంగానికి ఎవరైతే భయంకరంగా మాట్లాడుతున్నారో, ప్రలోభాలు పలుకుతున్నారో వారికి తీర్పు తీరుస్తాడట. ఆ కాలము వస్తుంది. అప్పుడు దాకా మనం ఏం చేయాలంటే, మనల్ని హింసిస్తున్న వారి కోసము, మనల్ని ప్రలోభాలు రకరకాలుగా మాట్లాడుతున్న వారి కోసము, వారందరి కోసము మనకి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత ఏంటంటే ప్రార్థించటమే. ఎందుకంటే వారు నరకానికి పోతారు. ఈ కొద్దిపాటి శ్రమలైనా ఇక్కడి వరకే. మనకి మోక్షం ఉంది, మనకి నివాసాలు ఉన్నాయి. యోహాను సువార్త 14వ అధ్యాయము మన కోసము నివాసములు కడుతున్నాడు సృష్టికర్త అయిన యేసయ్య. కనుక ఆ యొక్క ఆ మనుషుల యొక్క ఆత్మధ్వనిని విందాం. విని అధికారులుగా ఉన్న వ్యక్తులు మరి Article 25, Article 26, Article 27, Article 28 ప్రకారము, ఆర్టికల్ 14 ప్రకారము, ఆర్టికల్ మరి 50 ప్రకారముగా, ఆర్టికల్ 60 ప్రకారముగా, ఆర్టికల్ మరి 90 ప్రకారముగా, 80 ప్రకారముగా, ఏమండి, రాజ్యాంగంలో ఉన్న హక్కులను ఉల్లంఘిస్తూ కుల గెజ్జితో మొన్న కర్ణాటకలో ఇలాగనే ఓవర్ చేశారు. అయితే 98 మంది జీవిత ఖైదీ వేయబడ్డారు. కనుక గమనించి గుర్తిస్తారని, ఈ కులగెజ్జి కలిగిన వ్యక్తులందరికీ బుద్ధి చెబుతారని మరి పోలీసు అధికారులకి తెలియజేస్తున్నాం. మరి అంబేద్కర్ కాలనీలో ఎవరినైతే మరి యేసు ప్రభు వారిని వారు నమ్ముకున్న రోజులు చాలా ఉన్నవి. 20 సంవత్సరాల నుంచి యేసు ప్రభు వారిని వారు నమ్ముకున్నారు. ఏమండి, నమ్ముకున్న వారిని మీకేంటండి కడుపులో నొప్పి, మీకేంటి బాధ, మీకేంటి? ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. ఆర్టికల్ రాజ్యాంగములో మనకి పొందుపరచబడి ఉంది. మరి 80 వచ్చిన వారందరూ కూడా ఎవరి విశ్వాసాన్ని వారు ప్రకటించుకోవచ్చు. స్వతంత్ర హక్కులు ఉన్నాయి.
వాటన్నిటిని ఉల్లంఘిస్తున్న వారు ఎవరయ్యా అంటే ఇలాంటి కుల వ్యవస్థని తుదముట్టించాలని అధికారులకి ఈ లెటర్ రాస్తున్నాము. యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవుల తరపున మరి మాకిచ్చిన అధికారం కొలది 6 కుటుంబ వారిని, 6 కుటుంబములు ఉన్న వ్యక్తులని ఈరోజు కులము నుంచి వెలివేశామని ఎర్రవీగుతున్న వారికి సరైన గుణపాఠము నేర్పుతారని విన్నవిస్తూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. ప్రభువు వారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా గొంది గ్రామంలో చర్చికి వెళ్తున్నారని 6 కుటుంబాలను కుల పెద్దలు వెలివేశారు. 3 నెలలుగా ఆ కుటుంబాల పట్ల చిన్న చూపు చూస్తున్నారు. మాట వినకుండా చర్చికి వెళ్తున్నారని వాళ్ల పట్ల కుల పెద్దలు కర్కశంగా వ్యవహరిస్తున్నారు. ఆ కుటుంబాలు చర్చికి వెళ్లకూడదని కుల పెద్దలు హెచ్చరించారు. వాళ్లకు ఏ విధమైన సహాయ సహకారాలు అందకూడదని, వాళ్లతో ఎవరూ మాట్లాడకూడదని, వాళ్లతో కలిసి పని చేయకూడదని గ్రామ కుల పెద్దలు ఆంక్షలు విధించారు. 20 సంవత్సరాల నుంచి చర్చికు వెళ్తున్నామని, అకస్మాత్తుగా మమ్మల్ని చర్చికు వెళ్లొద్దని చెప్పడం సమంజసం కాదని ఆవేదన చెందుతున్నారు. మా పట్ల ఆంక్షలు పెట్టి హింసిస్తున్నారని బాధితులు వాపోయారు. పలు రకాలుగా బెదిరింపులకు పాల్పడుతున్నారని, తీవ్ర మనోవేదనతో ఇబ్బందులు పడుతున్నామని బాధితులు చెప్పారు. పలుమార్లు పెద్దల సమక్షంలో సమస్యల్ని పరిష్కరించేందుకు ప్రయత్నించిన కుల పెద్దలు అంగీకరించట్లేదని బాధితులు ఆందోళన చెందుతున్నారు. తమ సమస్యలను పరిష్కరించాలని పోలీసులు, రెవెన్యూ అధికారులను ఆశ్రయించారు. మేమంతా ఎప్పటిలాగే కలిసిమెలిసి ఉండాలని, అందుకు సహకారం అందించాలని కోరుకుంటున్నట్లుగా తెలిపారు.
మాకు కొన్ని నెలల బట్టి చర్చి విషయంలో మాకు తగవులు అవుతున్నాయండి మా గ్రామస్తులకి మాకును. మరి చర్చి మానేసి మాకు సంఘంలో ఉండమన్నారు. ముందు ఇంతవరకు అయితే సంఘంలోనే ఉన్నాము. గత 4 నెలలుగాను సంఘం కాడికి పిలవట్లేదు మమ్మల్ని. మా మగోళ్ళు సంఘం కాడికి పిలవట్లేదు. మేము మా పని మేము చేసుకుంటున్నాము. ఇదిగో నెలలు బట్టి ఉపాధి పని కూడా మానిపించేస్తామని, గవర్నమెంట్ ఇదేంటి ఏంటి డ్వాక్రా మానిపించేస్తామని రకరకాలుగా మరి పెద్దలు మాట్లాడుతున్నారండి. ఆ పెద్దలు మాట్లాడినా మరి మేము లెక్క చేయకుండా మేము పనికి వెళ్ళేవాళ్ళము. కడక రోజుని మేము చేస్తుంటే మా తోటి పని చేయమని చెప్పేసి కనవ 40 మంది తిరిగి వచ్చేసారండి. మరి మా తోటి పని చేయడానికి కూడా ఇష్టం లేదండి వాళ్ళకి. మా తోటి మాట్లాడితే 5,000 జుర్మానం అని చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఆడోళ్ళు మగోళ్ళు ఎవరో మా తోటి మాట్లాడకుండా మాకు అన్ని విధాలా కూడా ఇబ్బంది పెడుతున్నారు. మాకు మరి ఏం చేయమంటారు, మాకు ఏం అర్థం కావట్లేదు. అందుకని మిమ్మల్ని సహకరించామండి మేము. మరి మీరు న్యాయం చేస్తారని మరి మేము ఇంకా ఇంకా ఏం చెప్పాలో మరి.
ఈ 5 కుటుంబాలను వెలివేసినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారు చాలా దిగ్భ్రాంతికి గురైనటువంటి సంఘటనలు ఇక్కడ చూస్తూ ఉన్నాం. దయచేసి ఈ జరుగుతున్నటువంటి సంఘటనలన్నింటినీ కూడా పెద్దలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా దీనిపైన సముఖ విచారణ జరిపించి ఎవరైతే ఈ సంఘటనకు పాల్పడుచున్నారో వారిపై తగు చర్యలు తీసుకోవాలని మా గ్రామం తరఫున మేమందరం కోరుచున్నాం.